హాయ్ అండి, మా వీడియో చూసుకుంటున్నాం, సబ్స్క్రైబ్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంట్లోనే బూందీ లడ్డు తయారు చేసుకునే విధానం. ముందుగా పావు కిలో శనగపిండిని ఒక గిన్నెలో పోసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. వాటర్ పోసుకొని కలుపుకోవాలి. స్టవ్ మీద ఆయిల్ వేడి చేసుకోవాలి. కలిపిన పిండిని సమాన్ని బూందీ గరిటెతో బూందీలా పోసుకోవాలి. మధ్య మధ్యలో జల్లి గిన్నె గంటలో కలుపుకోవాలి. పచ్చి పచ్చిగా వేయించుకోవాలి. వేయించుకున్నదంతా ఒక బౌల్లో వేసుకోవాలి.
కొద్దిగా పచ్చిగానే ఉన్నట్టు వేయించుకోవాలి.
మళ్ళీ అదే విధంగా బూందీ గరిటెతో బూందీ వేసుకోవాలి పోసుకోవాలి.
మళ్ళీ అదే విధంగా బూందీ పోసుకోవాలి.
పిండి అదే విధంగా తాక పిండి మొత్తం అయిపోయేదాకా దాకా బూందీ పోసుకోవాలి.
పిండి అయిపోయిన పిండి
పిండి మొత్తం అయిపోయేదాకా బూందీ పోసుకొని వేయించుకోవాలి. బూందీ చేతికి మెత్తగా తగలాలి. డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. ఒక గిన్నె పెట్టుకొని పావు కిలో చక్కెర పోసుకోవాలి. చక్కెర కరిగేదాకా కలుపుకోవాలి. తీగ పాకం వచ్చేదాకా స్టవ్ మీద ఉంచుకోవాలి. ఇలాచి పొడి వేసుకోవాలి. ఫుడ్ కలర్ వేసుకోవాలి. చిటికెడు. వీడియోలో చూసిన విధంగా పాకం పట్టుకోవాలి. పక్కకు పెట్టుకునే బూందీలోకి ఈ పాకం పోసుకోవాలి. పాకం పోసుకోవాలి. మొత్తం బూందీ మిశ్రమానికి పాకం పట్టేగా విధంగా గరిటెతో కలుపుకోవాలి.
ఒక ఐదు నిమిషాల తర్వాత బోని పాకం మొత్తం బోనీని పీల్చుకుంటుంది. వీడియోలో చూసిన విధంగా చేసుకోవాలి. లడ్లు తయారు చేసుకోవడానికి బోండి మెత్తగా అవుతుంది. నెయ్యి పోసుకొని కలపాలి. పోసుకొని తర్వాత లడ్డులాగా చుట్టుకోవాలి. గార్నిష్ కోసం జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలి. లడ్డుని లడ్డులాగా చుట్టుకోవాలి. వీడియోలో చూసిన విధంగా లడ్డులాగా చుట్టుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, పిల్లలకి ప్రతి వాళ్ళకి ఎంతో ఇష్టమైన బూందీ లడ్డు తయారు చేసుకోవాలి. మేము తయారు చేసే బూందీ లడ్డులు ఎలా ఉన్నాయో లైక్, కామెంట్ చేసి చెప్పండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్కి. మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. రండి. మరిన్ని వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ బెల్ కొట్టండి. మా వీడియో చూసిన ఒక్కళ్ళకి ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you so much.
Like, share, subscribe చేసు సబ్స్క్రైబ్ చేసుకోండి.